బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా మారి రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. సిద్దిపేట జిల్లా దుబ్బాక నియోజకవర్గంలో భారీ వర్షానికి ఇండ్లలోకి నీరు రావడంతో ప్రజలు ఆందోళనకు గురవుతున్నారు. నియోజకవర్గంలోని రాయపోల్ మండల కేంద్రంలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షానికి ఇండ్లలోకి నీరు రావడం జరిగిందని గ్రామస్తులు వాపోతున్నారు. భారీ వర్షానికి కాలనీలు జలమయమయ్యాయి. ప్రజలు బయటికి వెళ్లలేని పరిస్థితి నెలకొన్నాయని వాపోతున్నారు. ఎక్కడ మురికి కాల్వలు ఉన్నాయో, ఎక్కడ రోడ్లు గుంతలు ఉన్నాయో తెలియని పరిస్థితి నెలకొన్నాయని ఆరోపిస్తున్నారు. గ్రామాల్లో సరైనటువంటి డ్రైనేజీ వ్యవస్థ ఏర్పాటు చేయకపోవడం వల్లే సమస్య తలెత్తిందని అధికారులు ఇప్పటికైనా స్పందించి వెంటనే డ్రైనేజీ వ్యవస్థను మెరుగుపరచాలని డిమాండ్ చేశారు.
వర్షాల నేపథ్యంలో రాయపోల్ మండల కేంద్రంలోని ప్రతి కాలనీలో, ముఖ్యంగా ఎస్సీ కాలనీలో కావచ్చు, ఎస్సీ కాలనీలో పూరి పూర్తిగా అధ్వాన పరిస్థితి ఏర్పడ్డది. మిషన్ భగీరథ పైపు ద్వారా తీసినటువంటి పైపు లైన్లు సరిగా మళ్ళా పూడ్చకపోవడంతో చేయకపోవడంతో అవి అడ్డం వచ్చి భారీ వర్షాలకు మొత్తం ఇండ్లన్నీ జలమయం జలమయం కావడం జరిగింది. దీనికి అధికారులు ఎన్నిసార్లు చెప్పినా మొరపెట్టుకున్నా స్పందించలేదు. ఇప్పటికైనా స్పందించి వాళ్ళు తగిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము. ఇప్పుడు ప్రజెంట్ చూస్తే పరిస్థితి పరిస్థితి చూస్తే ఇది ఈ రోజుకు నిన్న నుంచి మొదలు పెడితే డెబ్బై రెండు గంటలు అని చెప్తుర్రు. మళ్ళీ వార్తలల్లో పునరావాస కేంద్రాలకు ఏర్పాటు ఏర్పాటు చేయమని చెప్తుర్రు. పునరావాస కేంద్రాలు ఎక్కడ ఉన్నాయి, ఏడ ఉన్నాయి, ఈ పరిస్థితి ఏంది? ఈ మురికి కాలువల పరిస్థితి తక్షణమే పరిష్కరించాలని ఇక్కడ ఉన్న స్థానిక మండల ఎంఆర్ఓ కావచ్చు, ఎంపీడీఓ కావచ్చు, వారి మండల అధికారులు అందరూ కలిసి తక్షణమే దీన్ని పరిష్కరించాలని, తక్షణమే అది చేయాలని కోరుతున్నాం.